Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయ ప్రాంగణాన్ని పర్యావరణవేత్త సిద్దనబోయిన వెంకట యాదవ్ సహకారంతో ప్రకృతి ఒడిగా తీర్చిదిద్దుతామని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అన్నారు. బుధవారం యూనివర్సిటీ ఎన్టీఆర్ కన్వెన్షన్ సెంటర్లో నీటి సంరక్షణ మరియు భవిష్యత్తు సవాళ్లు అనే అంశంపై నేషనల్ వర్క్షాప్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ, వెంకట యాదవ్ హాజరై నన్నయ్య విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి వర్క్షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ విశ్వవిద్యాలయాన్ని ప్రకృతి ఒడిగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలియజేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
సొల్యూషన్ ఏంటి? What is the solution? Water, water everywhere, not even a drop to drink. Water, water everywhere. సముద్రంలో కూర్చుంటే బోల్డ్ అంత వాటర్ ఉంటుంది, not even a drop to drink. That is the issue. So me life style కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. బహుశా నేను చూసిన అన్ని ఫోటోల్లో కల్లా బ్లూ చొక్కా వేసుకున్న ఫోటో ఇది ఒకటేనేమో. కలర్స్ కూడా చాలా ఆప్షన్, వైట్ అలా సాఫ్ట్గా ఉంటారు. మూడు నెలలు కంపల్సరీగా మీరు హిమాలయాల్లో ఉంటారు. ఒక యోగి ఏం చేస్తుంటారు అని అంటే, he speaks with himself. మనిషి should be connected with God. People should not be connected with people. People should be connected with God.
లాంటి దేవుడిచ్చిన నీళ్ళనేమో మోర్లోకి పంపించేస్తున్నాం. మళ్ళీ దాన్నే మళ్ళీ ఫిల్టర్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని మనం వాడుకుంటున్నాం. అంటే యాక్చువల్ అంటే అభివృద్ధి మనం ఏం నేర్చుకుంటున్నాం, అది ఇంజనీరింగ్ కానీ, అది ఏ డిపార్ట్మెంట్ కానీ, అది మెడికల్ కానీ, ఏదైనా మనం అభివృద్ధి అంటే ముందుకు పోవడం, ముందుకు పోవడం, ముందుకు పోవడం అనే చూస్తున్నాం. కానీ ఈ చివరికి పోయిన తర్వాత ఎక్కడికి పడిపోతాం? కిందికే పడిపోవాలి మళ్ళీ. అందుకని మనం ఎక్కడ ఉన్నాము, ఏం చేస్తున్నాం, పరిసరాలు, పరిస్థితి, ప్రకృతిని హాని చేయకుండా బతకకపోతే ముందు ముందు కరోనా వచ్చినప్పుడు చూసాం, చెట్లు పెంచితే మనకు వచ్చే ఫ్రీ ఆక్సిజన్ని ఒక ముప్పై వేలు యాభై వేలు పెడితే కానీ ఒక సిలిండర్ దొరకలేదు. మనకున్న వనరుల్ని ఖరాబ్ చేయకుండా ఉంటే చాలు. ఆ మధ్యలో కార్టూన్ వచ్చింది, ఒక సముద్రం ఒడ్డుకు, మంచి అద్భుతమైన సముద్రం ఒడ్డుకు బీచ్లో రాత్రంతా జంతువులు వచ్చేసినాయి, పులులు, నక్కలు, కుక్కలు, పక్షులు అన్ని రకాలు వచ్చేసినాయి. అక్కడ ఏ డిస్టర్బ్ కాలేదు, సిర్ఫ్ వాళ్ళ పాద ముద్రలు మాత్రమే మిగిలినాయి. ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము,
ఫోటో తీయ, ఫోటో కావాలి, వీడియోనే చూసుకో.
పంచభూతాలన్నింటినీ కాలుష్యం కాకుండా
అవును,
వాటిని పరిశుభ్రంగా ఉంచడంలో మన యూనివర్సిటీ పాత్రను మనం అందరం నిర్వర్తిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఆడియన్స్ కూడా.
Thank you.
Madam okay sir, ready sir.
అనే కుటుంబానికి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వెంకట్ యాదవ్ గారికి పొద్దున్నే వారిని క్యాంపస్ అంతా చూపించడం జరిగింది. ప్రకృతి మనిషికి ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైనటువంటి వరం నీరు. ఆ నీరే లేకపోతే మనిషికి మానవ అతని ఎగ్జిస్టెన్స్కే పెద్ద ప్రమాదం వస్తుంది అన్నట్టు. సో ఈ క్యాంపస్కి నేను ఇవాళ ముప్పై రెండో రోజు యాజ్ వైస్ ఛాన్సలర్ నేను గమనించింది ఏంటంటే ఈ ఏరియాలో శుద్ధ వాటర్ ఉంది, వాటర్లో చాలా కంటామినేటెడ్ సున్నం ఉంటుంది అనమాట. దీన్ని ఎట్లాగా అధిగమించాలన్నది నా ప్రయత్నం. అయితే చాలామందిని నేను అడిగాను గ్రౌండ్ వాటర్ రిసోర్సెస్, రకరకాల ఇంజనీర్స్ అందరితో కూడా చిన్న డిస్కషన్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి ప్రతినిత్యం. ఎందుకంటే ఎవరిని కదిలించుకున్నా కూడా హాస్టల్స్ కానీ లేకపోతే వర్కర్స్ కానీ, మేడం మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందండి అని అంటున్నారు. ప్రాబ్లం అయితే ఉంది, దానికి సొల్యూషన్ కావాలి కదా. మనం అందరం ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడితే సొల్యూషన్ చూపించేది ఎవరు, చూసేది ఎవరు? సో ఇలాంటి ఆలోచనలతోటి వెంకట్ యాదవ్ గారిని కన్సల్ట్ చేస్తే వాళ్ళు చాలా మంచి మనసుతోటి పెద్ద మనసుతోటి మన దగ్గరికి వచ్చారు. వారు మన క్యాంపస్ని కొంచెం చూస్తున్నారు. మన దగ్గరే చూసినటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ బిల్డింగ్స్ మీద ఉన్న టెర్రసే మన పెట్టుబడి. సో దాన్ని కొంచెం కాస్ట్ లో కాస్ట్ టెక్నిక్ తోటి మనం వాడుకుంటే మనకున్న ఓన్ రిసోర్సెస్తోనే మనం వాటర్ దాచుకునే ప్రయత్నం వస్తే రానున్న రోజుల్లో ఒక్కసారి కనుక పెట్టుబడి మనం పెట్టగలిగితే తరతరాలకి వాటర్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి అన్నది వారి అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని గౌరవిస్తూ మనం ఏమైనా వారి నుంచి మన హెల్ప్ తీసుకోవడానికి అవకాశం వస్తుందేమో అని ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాం. ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవ్వాలని, రానున్న తరాలకి వాటర్ అనేది ప్రాబ్లమే అవ్వకూడదని, సస్యశ్యామలమైనటువంటి ఈ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఇంకా మొక్కలు చెట్లతోటి చాలా బాగుండాలని, పిల్లలందరికీ వాటర్ రిసోర్సెస్ ఉండాలని కోరుకుంటున్నాను.
దానికి నన్ను ఆహ్వానించడం నేను అదృష్టవంతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక యూనివర్సిటీ చేస్తే అది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది. ఇందులో నేర్చుకున్న వాళ్ళు ముందు ముందు ఏదైనా ఆర్గనైజేషన్స్లో పనిచేస్తుంటే ఈ అంటే ఈ విషయం ఏదైతే నేర్చుకున్నారో అది ఇంకో కొన్ని వేల మందికి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్ళని ఎట్లా వాడుకోవాలి, మన దగ్గర ఉన్న వాటిని, మన వనరుల్ని మనం ఎంత అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు, దాన్ని ప్రత్యక్షంగా మన యూనివర్సిటీలో తయారు చేద్దామనేది మన వైస్ ఛాన్సలర్ గారు ప్రపోజల్ ప్రపోజల్ చేసిర్రు.
దానికి సంబంధించి ఇవాళ మిగతా కార్యక్రమాలు ఇవాళ రేపు చూస్తాము. భవిష్యత్తులో డే బై డే అంటే దాన్ని ఆచరణలోకి తీసుకొద్దామని అనుకుంటున్నాం. ఇవాళ క్యాంపస్ అంతా తిరిగాము, కొంత అవగాహన వచ్చింది. మళ్ళీ కూర్చొని దాన్ని ప్లానింగ్ ప్రకారం చేసి మన యూనివర్సిటీకి కావాల్సిన నీళ్లు వీలైనంత వరకు మన యూనివర్సిటీలోనే తయారు చే అంటే మన దగ్గరనే స్టోర్ చేసుకొని మళ్ళీ వాటిని వాడుకోవడం ఎట్లా అనే దాని మీద చేద్దామనేది ఇవాళ ఇంత అద్భుతంగా జరిగింది. ఇది భవిష్యత్తులో దీన్ని అంటే నిర్మాణాత్మకంగా ముందుకు వెళ్దామని అనుకుంటున్నాను.